హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. ఈ మధ్య మ్యాక్సిమం అందరి ఇళ్లలో ఫేస్ చేస్తున్న సమస్య నిత్యావసర సరుకులకి పురుగు పట్టడం. మరీ ముఖ్యంగా అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకైతే కిచెన్లో వెలుతురు, ఎండ రాకపోవడం వలన ఈ సమస్య ఎక్కువగా వస్తూ ఉంటుంది. నేను కూడా మొన్నటి వరకు అదే సమస్య ఫేస్ చేశాను. నేనైతే సరుకులన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకుంటున్నాను. డీమార్ట్కి వెళ్ళొస్తే సరుకులేమో మనం ఎక్కువగా తెచ్చుకుంటాము, అవన్నీ ఫ్రిడ్జ్లో పట్టక ఒక్కోసారి అయితే ఎంత ఇబ్బంది అవుతుందంటే అంత ఇబ్బంది అవుతుంది. అయితే సరుకులకి అస్సలు పురుగు పట్టకుండా ఎన్ని సంవత్సరాలైనా సరే బయట ఉంచుకున్నా సరే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం ఈరోజైతే నేను ఒక మంచి టిప్ చెప్పబోతున్నాను. ఒక్క ఐడియా జీవితాన్ని మార్చేసినట్లు ఒక్క టిప్పు మనకి ఎంతగానో యూజ్ అవుతుంది. నాకైతే ఈ టిప్ తెలియగానే ఇంతకు ముందే ఈ టిప్ తెలిసినట్లయితే ఎంత బాగుండో అనిపించింది. ఇన్ని రోజులు ఇబ్బంది పడేదాన్ని కాదు కదా అనిపించింది. ఇక నేను ఆరబెట్టుకున్న సరుకులు ప్రతి ఒక్కటి కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నవే. ఇవన్నీ కూడా తడి లేకుండా కొద్దిసేపు ఎండలో ఆరబెట్టుకున్నాము. మనం స్టోర్ చేసుకునే ముందు ఇలా ఆరబెట్టుకుని స్టోర్ చేసుకుంటే మంచిదన్నమాట. ఇప్పుడు నేను చెప్పబోయే టిప్పు ఒక్క నిత్యావసర సరుకులకే కాదు, పిండ్లకైనా రవ్వలకైనా దేనికైనా యూజ్ అవుతుంది. డీమార్ట్కి వెళ్ళినప్పుడైతే పురుగు వచ్చేస్తున్నాయనే భయంతోనే ఎక్కువగా తెచ్చుకోకుండా కొంచెం కొంచెం తెచ్చుకునే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే అన్నీనేమో ఫ్రిడ్జ్లో పట్టవు. ఎంత ఆగుదామన్నా కొన్ని కొన్ని అయితే అస్సలు తప్పవు. పల్లీలు లాంటివి అయితే ప్రతిరోజు ఉదయాన్నే టిఫిన్లోకి చట్నీ కావాలి కాబట్టి తప్పనిసరిగా పల్లీలు ఎక్కువగా ఉండాలి. అయితే ఈరోజు నేను సరుకుల వరకే చూపిస్తున్నాను ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది. కానీ పిండ్లు కూడా ఇదే విధంగా స్టోర్ చేసుకుంటే ఎన్ని సంవత్సరాలైనా సరే పురుగు పట్టవు. ఇంకా లేట్ చేయకుండా ఆ టిప్ ఏంటో చూసేద్దాము. మన ఇంట్లో కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదా, ఈ కూల్ డ్రింక్ బాటిల్స్ని శుభ్రంగా కడిగేసి ఎండబెట్టుకోవాలి. లోపల ఎటువంటి తడి లేకుండా శుభ్రంగా ఎండబెట్టుకోవాలి. ఆ తర్వాత వీటిల్లో మనం సరుకులు పోసుకొని స్టోర్ చేసుకుంటే ఎన్ని సంవత్సరాలైనా సరే పురుగు పట్టకుండా ఉంటాయంట. యాక్చువల్గా నాకు మమత అని ఒక ఫ్రెండ్ ఉంది. వాళ్ళ ఇంటికి రీసెంట్గా వెళ్ళినప్పుడు ఒక షెల్ఫ్లో మొత్తం ఈ బాటిల్స్ పేర్చున్నాయి. నేను ఏంటి అని అడిగితే అప్పుడు తను చెప్పింది, సరుకులైనా సరే పిండ్లైనా సరే మనం ఈ బాటిల్స్లో పోస్తే ఎన్ని సంవత్సరాలైనా పాడవు అని. తనైతే కొన్ని బాటిల్స్ తీసి చూపించింది. కందులు 3 సంవత్సరాల క్రితం కొన్న కందుల్ని ఇప్పటికి కూడా అలాగే ఉన్నాయి అని చెప్పేసి చూపించింది. కొంచెం కూడా చెక్కు చెదరకుండా పురుగు పట్టకుండా ఉన్నాయి. నేనైతే వినగానే షాక్ అయ్యాను, అలాగే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ప్రతిరోజు కూడా సరుకులు వెతుక్కొని ఫ్రిడ్జ్లోంచి తీసుకొని మళ్ళీ సర్దుకొని ఇదంతా రోజు ఇబ్బంది పడుతూ ఉండేదాన్ని. మరి మా ఇంట్లో అయితే బయట పెడితే 1 వీక్లోనే పురుగు వచ్చేస్తుంది. చాలా ఇబ్బంది పడుతున్నాం. అందుకనే ఈ టిప్ తెలియగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అయితే బాటిల్స్ మాత్రం శుభ్రంగా కడిగేసి కొంచెం కూడా తడి లేకుండా పోసుకోవాలి. అలాగే ఇది కేవలం కూల్ డ్రింక్ బాటిల్స్తో మాత్రమే యూజ్ అవుతుందంట. వాటర్ బాటిల్స్లో పోసినా సరే పురుగు వచ్చేస్తుందట. తను ఆల్రెడీ ట్రై చేసి వాటర్ బాటిల్స్ అయితే యూజ్ అవ్వవు అని చెప్పింది. ఎటువంటి కూల్ డ్రింక్ బాటిల్ అయినా యూజ్ చేయొచ్చు, అలాగే సోడా బాటిల్స్ యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనం పోసే పప్పుల్లో ఆల్రెడీ పురుగు ఉంటే మాత్రం లోపల పెరిగిపోతుంది. అందుకే పురుగు లేకుండా చూసుకొని శుభ్రంగా వాటి మాత్రమే పోసుకోవాలి.
ప్రస్తుతానికైతే నా దగ్గర ఉన్న బాటిల్స్లో కొన్ని ఐటమ్స్ మాత్రమే పోసాను. ఇంకా బాటిల్స్ అన్నీ గ్యాదర్ చేసుకుని మిగతా ఐటమ్స్ అన్నీ కూడా పోయాలి. అయితే బాటిల్లో పోసేటప్పుడు ప్లాస్టిక్ గరాటు ఉంటుంది కదా, అది పెడితే మాత్రం లోపలికి దిగదు. ఎందుకంటే మనం ప్రెస్ చేస్తూ కదపడానికి ఉండదు. అందుకే అట్టాతో తయారు చేశాను. ఈ అట్టాతో అయితే మనం ఒకవేళ లోపలికి దిగట్లేదు అనుకుంటే ప్రెస్ చేస్తే లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. అయినా మనం ఈ అట్టాలో అయినా సరే పోసేటప్పుడు కొంచెం ఎత్తు మీద నుండి పోస్తుంటే ఆగకుండా లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. పల్లీలు, శనగలు, బఠానీలు, మిల్ మేకర్స్ లాంటివి అయితే గరాటుతో వెళ్ళవు, చేత్తోనే పోయాలి. కానీ ఈజీగానే పోయొచ్చు. కొంచెం లేట్ అయినా సరే ఇవి పురుగు పట్టవు అనుకుంటే ఒక 10 నిమిషాలు కష్టపడ్డా పర్వాలేదు కదా. పిల్లలకి ఇస్తే సరదాగా పిల్లలు పోస్తూ ఉంటారు. ప్రస్తుతం అయితే నేను ఇడ్లీ రవ్వ, బొంబాయి రవ్వ కూడా పోసాను. చాలామందికి ఈ టిప్ తెలియదని అనుకుంటున్నాను ఇప్పటి వరకు. ఒకవేళ తెలిస్తే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నిత్యావసర సరుకులకి పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఇంకా ఏమైనా మీకు ఈజీ టిప్స్ తెలిస్తే కూడా నాకు చెప్పండి, నేను ట్రై చేస్తాను. ఈ విధంగా పప్పులు, పిండ్లు, రవ్వలు కాకుండా అటుకులు లాంటివి కూడా స్టోర్ చేసుకోవచ్చు. నేను జీలకర్ర ఒకేసారి కేజీ తెచ్చుకుంటాను, ఎందుకంటే మేము డైలీ మార్నింగు జీరా వాటర్ తాగుతూ ఉంటాము. అలాగే జీలకర్ర పౌడర్ చేస్తాను. వంటల్లో కూడా జీలకర్ర ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను, అందుకే జీలకర్ర ఎక్కువగా తెచ్చుకుంటాను. ఇలా స్టోర్ చేసుకోవచ్చు అని తెలిసాక చాలా హ్యాపీ అనిపించింది. అలాగే మనం తీసుకునేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉంది. ఇలా ప్రతిదీ కూడా బాటిల్స్లో స్టోర్ చేసుకొని షెల్ఫ్లో పెట్టేసుకోవచ్చు. ఇంకా స్టోర్ చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి, కానీ నా దగ్గర బాటిల్స్ లేవు. ముందైతే ఉన్నంత వరకు సెట్ చేశాను, ఇంకా గ్యాదర్ చేసి పోయాల్సినవి చాలా ఉన్నాయి. నేనైతే మిల్ మేకర్స్ కూడా పోసాను. లాస్ట్ టైం ఒకసారి మిల్ మేకర్స్ బయట ఉంచితే పురుగు వచ్చేసాయి, బయట పడేయాల్సి వచ్చింది. అందుకే మిల్ మేకర్స్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకునే పరిస్థితి వచ్చింది. ఈసారి అయితే బాటిల్లో పోసాను. ఇది చిన్న టిప్ అయి ఉండొచ్చు, చాలామంది ఆడవాళ్ళకి ఒక పెద్ద రిలీఫ్ అనే చెప్పచ్చు. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే మీలో కొంతమందికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.